జై mankinamma thalli, జై mankinamma thalli, జై mankinamma thalli, జై mankinamma thalli, జై mankinamma thalli. దండ ఒకటి వెనక్కి
ఈ అమ్మకి అమ్మవారికి
అమ్మవారికి అమ్మవారికి
వేసింది.
ఎవరు కష్టపడి వాళ్ళకి ఇవ్వాలి.
ఇవ్వండి ఇవ్వండి, ఎవరు ఎల్డర్స్ పెద్దలు లెటర్ ఒకటి
ఇంకే రెండు లేవా? ఇంకోటి కావాలి. ఇంకొకటి ఇంకొకటి లేదా?
పెద్ద అయితే
అమ్మ గంట పుత్ర అమ్మ.
మనీ.
గంట పోతే ఎందుకండి? ఒక నిమిషం నిలబడమని.
అలాగే అందరూ
చూడండి.
ఓం త్రైం త్రాగణానాం త్రగణపతిం భవానంద.
శ్రీమహాగణాదేవతాభ్యో నమో నమః. శ్రీం జ్ఞానాన్వాగమే ఓం త్రీం కవిగుణాసంజుషాం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాం ఆనశృణ్ణోదవిం శ్రీదసాం శ్రీ మహాగణాదేవతాభ్యో నమో నమః. ఓం శ్రీ గురుభ్యో నమో నమః. గురుర్మా గురుష్మ గురుదేవమేశ్వర గురుసాక్షర్వే శ్రీం గురువే నమో నమః. గురుం గురుణో దేవి సరస్వతీం వాదే ప్రవాదమదేం జనుర్వాగిస్మానుజయం ముహూర్తస్మా ముహూర్తస్థో నాభిస్తే సంధ్యాస్తే సముదాస్తే సంప్రాభవాయదేం వింధా వింధా పరశ్యామి దోదనాభ్యాం దేవతాభ్యో దేవరుద్రా రుద్రాం పరమేశ్వరం దేవతమధుసూదనాయ నమస్తే రుద్రాక్షిణి పరమేశ్వరాం మహారుద్రా పరమే దేవతాయ నిరుద్రాక్ష శివపరాకృతస్మవాంతి దేవతాయ మధుసూదనముస్తుభ్యం దేవతాయ శ్రీమన్ మహాదేవతే నమస్తే. కంఠజ్వాలనా రుద్రాక్షిణి నమో నమః. సంపూర్ణ పూజారాధన సాయుష్య వేంద్ర పరమేశ్వర దేవత పరమేశ్వర దేవత నమో నమః. ఓం భూ శ్రవతసదరేన్ భర్గో దేవ శ్రీమహే ధియో యో న హృదయో జన ఆదాస్థానం దాతారం సర్వ సంపద లోకాభిరామం శ్రీరామ్ భూయో భూయో నమామ్యహం సదాయుష్యేంద్ర శ్రీ నీలకంఠేశ్వర స్వామి దేవతాయ నమో నమః. గంగాజల స్నానాభిషేకం రుద్రాక్షిణి పరమేశ్వర దేవత మధుసూదనే నమస్తుభ్యం దేవతాయ నమో నమః. రుద్రాయ రుద్రా దేవతగంధ జ్వాల రుద్రాక్షిణి పరమేశ్వర దేవతాయ శ్రీమన్ మహాదేవతాయ రుద్రాక్ష పరమేశ్వర ప్రీత్యా దేవతాయ మధుసూదని దేవత శ్రీ పరమేశ్వర ప్రీత్యం దేవ పూజారాధనాం కరిష్య భగవతే మమ వాదరక్ష్య ద్వారా పరమే ప్రీత్యతం సువే స్వామదాజ్ఞవతానిష్య భవేశమంతరే గురుబ్రహ్మ జంబూ దీపే భరత వర్ష వరకండే మేరు గంగా గోదావరి యమునా జల ఆజల శ్రీ శ్రీ మహాదేవత శ్రీ రాజరాజేశ్వరి అఖిలాండ శక్తి శ్రీ చాముండేశ్వరి మన్ మహాదేవతి Sri mankinamma thalli దేవస్థాన పూజారాధన కరిష్య దేవస్థాన దేవత రుద్ర పరమే దేవతాయ నమస్తే నమస్తే దేవతాయ కందుధూల రుద్రాయ శ్రీమన్ భారత పరమేశ్వర ప్రీత్యాం దేవతాయ నమో నమః. సంపూర్ణ సాయుష్య భేంద్ర శ్రీంకాయ నాళికేల అభిషేక సమర్పయం నిత్యా రుద్రాక్ష మమాతు రుద్రాదేవతంభో రుద్రాయుష్యేంద్ర శ్రీమన్ మహాదేవాయ నీలాక్ష పరమేంద్ర టెంకాయ నాళికేల అభిషేక సమర్పయామి. సుధాక్ష భగవతి దేవతే నమోస్తుతే. భగవాని భగవతి రుద్రాం పరమే ప్రీత్యా దేవతాయ మధుసూదనాయ నమః. ఆయుష్యేంద్ర పరమేశ్వర దేవత ముద్దిశ్య దేవగంధ జ్వాలని పరమేశ్వర దేవ టెంకాయ నాళికేల అభిషేక నిత్యాభిషేకం సమర్పయామి. ఆయుష్యేంద్ర పరమేశ్వర దేవ ముద్దిశ్య దేవతే నమోస్తుతే. భగవనే భగవతి రుద్రాం పరమేశ్వర దేవతే నమో నమః. సంపూర్ణ నమస్తే శివాయ శివతరాయ చ భూతరాయ చ రుద్రాయ చ నమో నమః.
నాకు ఇచ్చే
శ్రీ మహాదేవతాయ నమో నమస్తే.
పట్టు పట్టు పెట్టు పట్టుకో.
చిన్నది పెట్టండి, చిన్నది పెట్టండి, మళ్ళీ బయటికి వెళ్తారు. అయిపోయిన వెనక్కి వెళ్ళండి.
కొబ్బరికాయ కొట్టేసిన వాళ్ళు రెండు పూలు పట్టుకుని నమస్కరించుకుని అందరూ కూడా
ఉండండి, అవ్వలేదు, ఆగండి, ఆగండి.
కొబ్బరికాయ కొట్టేసిన వాళ్ళు అనుకున్నారు.
వెనక్కి వెళ్ళిపోండి, అందరు ఇక్కడే ఉండిపోతారు. అయ్యా అయిపోతే వెళ్ళిపోండి వెనక్కి, అందరు కొట్టాలా?
వెనక్కి వచ్చాను గోవింద్ గారు, మీది అయిపోయింది కదా, వెనక్కి వచ్చాను.
అయిపోతే వెనక్కి వెళ్ళిపోండి. తల్లికి జై mankinamma thalli.
సీను కొద్దిగా వెనక్కి వెళ్ళు, సీను కొద్దిగా వెనక్కి వెళ్ళు.
mankinamma thalli, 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 mankinamma thalli.
మీరు మనస్ఫూర్తిగా నమస్కరించి ఎటువంటి కోరికలు ఉన్నా కూడా
జై mankinamma thalli.
నమస్తే రుద్రాయ దేవతాయ శ్రీ మహాదేవాయ.
జై mankinamma thalli.
మనోవాంఛ ఫలసిద్ధిరస్తు విద్యార్థి
అమ్మవారికి సకల శక్తులన్నీ వచ్చి స్నానాలు చేశాయి. జలశక్తులన్నీ వేప కొమ్మల దీప్తులతో కట్టాయి. ఆ వెలుగులో అమ్మవారికి స్నానాలు ఆచరించారు. అమ్మవారికి ఎంతో చక్కగా ముస్తాబు చేసి ఇంద్రకీలాద్రిలో కలకలలాడుతుంది. ఎంతో సందడిగా ఉంది. అమ్మవారు భల్లు భల్లున కాళ్ళ గజ్జెలు మ్రోగుతున్నాయి. వినండి.
Coastal Bharat Bhakti channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన భారత్ Coastal Bharat. ధన్యవాదములు.